పేదలు కూడా సంపన్నులతో సమానంగా సన్న బియ్యం తినే విధంగా సన్న బియ్యం అందించాలని గొప్ప ఆలోచన చేసి గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉగాది పండుగ సందర్భంగా ఈ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని జవహర్ నగర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లపుల్ల శ్రీకాంత్ యాదవ్ గారు అన్నారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పలు చౌకదారుల దుకాణం, రేషన్ షాపులలో ముఖ్య అతిథిగా పాల్గొని సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మాజీ సర్పంచ్ శంకర్ గౌడ్ తో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రేషన్ డీలర్ల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు బల్లి శ్రీనివాస్, జవహర్ నగర్ అధ్యక్షులు నంగునూరి అషర్ గుప్తా, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మట్ల వినయ్ కుమార్, నాయకులు బూడిద వెంకటేష్, మట్ల శ్రీనివాస్, బుజ్జి కె రాజు యాదవ్, నాయకం భాస్కర్, చిన్నారెడ్డి, మిట్టు, బొబ్బిలి మంజుల, లత, సుగుణ ప్రభాకర్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
మీకు సంతోషమేనా?
ఆ, సంతోషం.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? చెప్పండి అమ్మా అమ్మా చెప్పండి.
మంచిగా ఇస్తున్నారు అన్న.
మంచిగా ఇస్తా ఇన్ని రోజులు ఎట్లా రేషన్ బ- బియ్యం తినేది అమ్మ మీరు?
మంచిగా. ఇది తినేది, తినకుంటే ఏం చేసేటోళ్ళం? తినేది.
అంతే, ఎట్లున్నా తినేది, దొడ్డుగున్నా తినేది.
తినేదే తింటాం.
అమ్మా?
పట్టేసుకొని తినాలి కదా, ఎట్లున్నా తినాలి కదా, పడుతుంది కదా, తింటాం.
అంతే కదా.
ఆ, ఆ, అంతే అంతే.
ఏగ దిక్కు లేక తిన్నాం. ఏ దిక్కు లేక దొడ్డు బియ్యం తిన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి సన్న బియ్యం తీసుకొచ్చిండు. ఇప్పటి వరకు అయితే ఇక్కడ సన్న బియ్యం పంపిణీ చేస్తారు అంతేనమ్మా? మీకు ఎట్లా అనిపిస్తుందమ్మా సన్న బియ్యం పంపిణీ?
మంచిగానే అనిపిస్తుంది, ఇస్తుంది కదా మంచిగానే అనిపిస్తుంది.
అంతేనమ్మా?
ఇట్లనే మంచిగా ఇస్తే మంచిగా.
ఇన్ని రోజులు బయట కొనాలంటే డెబ్బై అరవై రూపాయల కిలో
కొంటుంటిమి కదా ఇక ఇదైతే పన్నెండు కిలోలు అయితే సరిపోవు కదా.
ఎస్ పన్నెండు కిలోలు సరిపోవు.
ఆ, మళ్ళా ఏం సరిపోతాయి?
ఏం సరిపోతాయి?
సరిపోవు కదా నెలంతా ఆరు కిలోలే తినం కదా కొనవలసి వస్తుంది ఇక ఇప్పుడు సన్న బియ్యం ఇస్తుండంటే మళ్ళా కూడా కొనాలి కదా.
అంతే కదా. ఆ. అంటే మీరు చెప్పండి అమ్మా సన్న బియ్యం ఆరు కిలోలు సరిపోవు మనిషికి
సరిపోవు మళ్ళీ సరిపోతాయా అండి ఆరు కిలోలు?
సగటున మీ ఇంట్లో ఎన్ని కిలోల బియ్యం వస్తాయమ్మా? ఎంతమంది కుటుంబ సభ్యులు మీరు?
మేము ముగ్గురం ఉన్నాం.
ముగ్గురుంటే ఎన్ని కిలోలు ఓడుస్తుండే?
మాకు twenty kgs twenty five kgs వరకు పడతాయి కదా.
ఇప్పుడు ఈ ఆరు కిలోల చొప్పున ఎంత వస్తుంది మీకు?
పద్దెనిమిది కిలోలు వస్తాయి మాకు.
అయితే ఇంకా మీ ఇంటికి సరిపడా ఏ, ఎంత ఉంటుందో అంత ఇస్తే బాగుంటుందని మీరు కోరుకుంటారు ప్రభుత్వం.
ఇస్తే బాగుంటది కానీ వాళ్ళు కూడా వాళ్ళ చూసుకొనే ఇస్తారు కదా మనిషికి ఇంత అని వాళ్ళు కూడా పెట్టారు కదా. ఇప్పుడు మనం ఎంత కావాలంటే అంత అయితే వాళ్ళు ఇయ్యలేరు కదా. ఇక మనం కూడా అర్థం చేసుకోవాలి ఇక అంతే.
అమ్మా చెప్పు, నువ్వు చెప్పమ్మా.
మాకు ఇరవై నాలుగు కిలోలు వస్తాయి.
ఆ.
మాకు ఇంక ఇస్తే బాగుండు ఇంకా నలుగురం నలుగురం
ఎందరు ఎందరు ఉంటారు కుటుంబ నలుగురు ఉంటారు ఇరవై నాలుగు కిలోలు వస్తాయి.
ఇరవై నాలుగు కిలోలు
ఇంకా అందరికి సరిపోనిస్తే బాగుంటుందని మీరు కోరుకుంటారు అంతేనా
అంతే. అంటే వాళ్ళని వీళ్ళని చూసుకొని ఇస్తే ఇంకా బెటర్ కదా.
అంతే కదా
అంతే కదా.
అంతే ఇక మనం కూడా అర్థం చేసుకోవాలి
ఆ, అర్థం చేసుకో
కానీ మొత్తం ఏదైతే దొడ్డు బియ్యంతో విసిగి వేసారినాము, ఏదో గ- ఉండో లేకనో కలో గంజిలాగా మనం దొడ్డు బియ్యం తిన్నాము. కొందరైతే కొందరు వా- తినకపోయేది. కానీ ఈ రోజు మీకు సంతోషంగా ఉందా సన్న బియ్యం చూడంగానే?
ఉంది ఉంది ఉంది
కొంత కుటుంబం మీద ఆర్థిక భారం తగ్గినట్టే. ఎందుకంటే డీలర్లు బ్లాక్ మార్ మార్కెట్లో ఇష్టారాజ్యంగా అరవై రూపాయల నుంచి మొదలుకొని డెబ్బై ఎనభై రూపాయల వరకు కూడా అమ్ముతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ఇది ఒక ధైర్యాన్ని ఇచ్చినట్టే కదా పేదలకు.
అవును ధైర్యాన్ని ఇచ్చినట్టే.
అంతేనా అంటే అది దొడ్డు బియ్యం విలువలేని మెతుకులైతే ఈ సన్న బియ్యం విలువగల మెతుకులు అవుతున్నాయి ఉం.
దొడ్డు బియ్యం కూడా తిన్నాం ఇన్ని రోజులు ఆయన ఇచ్చినందుకు సంతోషం
తిన్నాం నేను కూడా విలేకరి దొడ్డు బియ్యం తినేస్తున్నా మా ఇంట్లో.
మేము కూడా తిన్నాం ఇన్ని రోజులు తిన్నాం, ఇప్పుడు ఇచ్చినది కూడా చాలా
ఎందుకంటే దొడ్డు బియ్యం సన్న బియ్యం కలిపితే ఇంకా అన్నం ఎదుగుతుండే. అట్లా మన పేదలం ఏంటంటే ఇన్ని రోజులు దొడ్డు బియ్యం సన్న బియ్యం కలుపుకొని తిన్నాం కదా తల్లి.
ఆసరా కదా మనకు కూడా ఏదైనా.